నేను అమ్ముకుంటానంటే నా చెప్పుతో కొడతాడు.
అంటే అప్పుడు ఒక పొలిటికల్ ఆఫ్ the record మాట చెప్తాను. అప్పుడు రాజశేఖర రెడ్డి గారే చిరంజీవితో పార్టీ పెట్టించారు. చంద్రబాబు నాయుడు ఓట్లను చీల్చడం కోసమే, రాజశేఖర రెడ్డి గెలవడం కోసమే ఒక గేమ్ని నడిపించారనేది ఒక ఆరోపణ. ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం కూడా?
అన్నా ఓ మాట చెప్పానా, దీని బ్యాక్గ్రౌండ్ ఒకటి చెప్తా, నిజమే కాదు నువ్వే అనుకోండి. ఇక రామోజీరావు ఉన్నాడు కదా, ఒక ప్రముఖ బ్రోకరు. మీరేమనుకుంటారు, పత్రికాధిపతి అనుకుంటారు. నేను ఆయన దగ్గర ఉన్నా 84 నుంచి. ఇప్పుడు ఈ చిరంజీవిని, ఈ అల్లు అరవింద్ గారిని పిలిపించాడు ఫిల్మ్ ఎక్కడికి, రామోజీ ఫిల్మ్ సిటీకి పిలిచి, చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు, మీరు కొత్తగా పార్టీ పెట్టారు, సంతోషం. మీరు ఇప్పుడే డైరెక్ట్గా జనాల్లోకి వెళ్తే మీరు గెలవలేరు, ఎందుకంటే వైఎస్ఆర్ గారి మీద మీరు గెలవటం అసాధ్యం. అందుకని ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు టీడీపీ ఉంది కదా, దాంతో దీన్ని మీరు కలవండి, పొత్తు పెట్టుకోండి, జనాల్లోకి వెళ్ళండి, మీరు గెలుస్తారు, వైఎస్ఆర్ ఓడించవచ్చు. అప్పుడు మీరు ఈ టర్మ్ అయిన తర్వాత మళ్ళీ ఓన్గా అప్పుడు మీరు కావాలంటే ఎలక్షన్కి వెళ్ళొచ్చు, ఇప్పుడు కొత్తగా వెళ్ళకండి అని అక్కడ కూర్చొని వీళ్ళతో మాట్లాడాడు. అయితే చిరంజీవి గారు ఏమన్నా అంటే, సార్ మేము పార్టీ పెట్టిందే ప్రజల కోసం, వైఎస్ఆర్ని ఓడించాలనో ఇంకొకరిని ఓడించాలనో దానికోసం మేము పట్టలేదు, మేము గెలవడానికి పెట్టుకున్నాం మా ప్రజల కోసం. ఫస్ట్ పార్టీ పెట్టి అతనితో పొత్తులు అట్లాంటి మేము పెట్టమండి, I'm sorry అని వెళ్ళిపోయారు. వెరీ గుడ్, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు దీన్ని బట్టి వైఎస్ఆర్ గారు ఇతన్ని మీరు పార్టీ పెట్టుకో, మీరు డమ్మీగా ఉండు, నన్ను గెలుస్తాను అని అంత తెలివితేటలు వైఎస్ఆర్ గారికి కూడా లేవండి, అంత రాంగు. అదంతా అంత తెలివితేటలు ఎవరికి ఉన్నాయంటే చంద్రబాబుకు ఉన్నాయి. కాబట్టే కదా చంద్రబాబు వాళ్ళిద్దరూ కూడా తెలియదు ప్రపంచానికి, రామోజీరావుకి. ఆయన పక్కను దాక్కొని ఈయన కల్పించి ఈయనతో కలుద్దామని. ఎప్పుడైతే చిరంజీవి గారు నో అన్నాడు, ఆ తెల్లారే మళ్ళా ఈ క్యాంపెయినింగ్కి వెళ్ళి ఈయన అన్నమాట, చంద్రబాబు అన్నమాట, చూడండి రాజకీయాలు ఎలా ఉంటాయో. ఆ చిరంజీవి అంట సినిమా వాడు ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నాడంట, అది నీటి బుడగ ఈ వర్డ్ అన్నాడు, తప్పుడు పగిలిపోద్ది, ఓటేయకండి అన్నవాడు. నేను ఎలక్షన్కి వెళ్తే అందరితో పాటు మీలాంటి వాళ్ళతో పాటు కలుపుకు వెళ్తే లేడీస్ అంత ఉన్నారు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ముసలోళ్ళు, 70+ వాళ్ళు. ఒక ఆమె మున్సిపు గారి భార్య, పెద్ద ఆమె. అయితే నమస్కారం అండి అంటే వెళ్ళాం. నేను ఓటింగ్కి వెళ్ళాను క్యాంపెయినింగ్కి. కృష్ణమురళి రా అంది.
నేను చిన్నోడు కదా అంటే, నమస్కారం అమ్మా, మరి నాకు ఓటేవా, మీ ఓటేరా అన్న. కృష్ణమురళి నువ్వు మంచోడివే కానీ నీకు ఓటేయం. అదేంటమ్మా ఎందుకు అని. నువ్వు మంచోడివే, ఆ పక్కన ఊరుంది, ఆ ఊళ్ళో మీ నాన్న పేరు అప్పట్లోనే 1.5 లక్షలు ఇచ్చేసి ఆ పోసాని సుబ్బారావు స్మారక కళావేదిక అని చెప్పి ఒక పెద్ద డయాస్ కట్టించావు లింగారావుపాలెంలో, పేరు కూడా ఉంది, మేము కూడా చూసాం వెళ్ళి. మంచోడివే కానీ నువ్వు కాపులు కులంలో నుంచున్నావు. ఇదిగో మెసేజ్లు వచ్చినాయి మన పార్టీ నుంచి, కాపులు రౌడీలు గుండాలంట, కాపులు గెలిపిస్తే కమ్మాళ్ళు బతకరంట, బతకనీరంట, అందుకని మేము మీకు నీకేమయ్యా నువ్వు మంచోడైనా కానీ ఏం మాట్లాడాల నేను. అమ్మా సరే ఓటైపోతే అయిపోయావు, టీ ఇవ్వవా?
కుల ప్రస్తావన వస్తే మీకు నవ్వొచ్చిద్దా?
కాదన్నావు కదన్నా. ఇందులో సారాంశం ఏంటంటే ఒక ప్రజల్ని